మారుతి, ఇది నీ యుక్తివాదమే కాని భక్తి మార్గము కాదు. ఈపాటి న్యాయాన్యాయములు మేమెరుగును కాదు. ధర్మము ధర్మమౌచట వితండ వితర్కములాడదేలా. ఆ మర్మము నేనెరుగుదు. అను మాత్రము సంధ్యమేలా. నిన్ను దుష్కర్మల పాలు చేయుదునే. కాన త్యజోపయయాతిని వానిదౌ కర్మను మాన్పదాదగిన కర్తవు నీవకు. మారుతాత్మజ. ఆ ఆ ఆ ఆ పూజ్యులు కళాభిమానులు పేరు ఆంజనేయుల రాజు గారి అభిమాని అభిమాని వారి పేరండి పేరు ఆంజనేయుల రాజు గారి అభిమాని వారు నన్ను దీవిస్తూ వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారికి మా కళాభివందనములు.
రామచంద్ర, తమ ఆజ్ఞ నేనన్నడైనా తునీకరించుదా?
ఆహా.
ప్రభు, మీ ధర్మోపదేశములకు నేనెన్నడైనా విస్మరించుదునా స్వామి? కర్తవ్యంబును బోధజేచితిరి. దేశాకంగుణం చేసి నాకు ఆర్తత్రాణ పరాయణత్వందు కన్నా ధర్మమే లేదు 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 లేదటు మీరే కర్తవ్యంబున బోధ చేసితిరి. ఆర్తున్నాడు పరీక్ష మగుట అన్యాయముగాదా. అగటా ధూర్చుంఢంచు తలంచితిరే పవన పుత్రుని రామచంద్ర ప్రభు. ఆ
ఆంజనేయ, పాడి తొరంగినే పతిన పాలన చేయకుండా మౌనిచే బూడిద పాలకు కులమున ఈనాడు జగములను నిన్ను గొల్తురు.
ఆహా స్వామి,
నీ వాలము పారబోకుము సుకృతార్థుడవయ్యద నీవు మారుతి. ఆ ఆ ఆ వాయునందన, నా ఉపదేశం ఆలించి యయాతిని విసర్జించుతువేని నిన్ను సర్వం సహ భూమండలికి సార్వభౌమునిగా యురచి నీ కీర్తి విశ్వవ్యాప్తముగా పెంచుదనయ్యా.
ఏమంటారు ప్రభు? వెయ్యాత్రి విడచిపుచ్చిన నన్ను వసుదైక సామ్రాట్టు గావింతురా స్వామి.
అవును.
అన్యాయ మార్గమును అవలంబించి రాజదానము గ్రహింపమందురా రామచంద్ర.
ఇంతకన్నా మించిన దారుణ కర్మయుండినా శనికములకు యహ శనికములకు యహభోగములు ధర్మరక్షణము కన్నా విన్నయ అభిమానవశమున మీరు నాకు ఈ పట్టము కట్టినను నేను అసమర్థుడను. అంత ఎందులకు నేటి నా స్థితి గమనింపుడు. ఒక్క ప్రాణిని అందును శరణార్థిని అంతకు మించి స్వామి భక్తికి సంరక్షింపనైనంత మాత్రమున అది ఏదో మహాత్యమని రాజకీయ విద్రోహం భావించి మీరే నన్ను పరమాత్మనే దంచిద్రే.
ఆహా.
హట్టిచు ఈ విశాల ప్రపంచమున అశేష ప్రజా సంరక్షణోద్యోగమున చతుర్దశ భవనములతోడను తుతకు తిరుముత్తులతోడను నాకు నాకు దినదిన ఖండములు ప్రాణత్యాగములు ప్రార్థింపవా? అయినను నాకు ప్రభుత్వంపై వ్యామోహము, అధికారంపై ఆశాపాసము లేవు. తుదకు స్వార్థమాలోచించినను నాకు సంసారము లేదు కదా స్వామి. మీ శరణ సేవలలో జన్మ సిద్ధాంతమైన ఈ జీవికి యహలోక జీవనం పరుపు తగినట్లే స్వామి. బ్రహ్మచారికి నాక ప్రపంచ సామ్రాజ్య పట్ట ప్రధానము
అంతటి సర్వసంగ పరిత్యాగివి నీకీ శరణాగతత్వ వ్యాసంగ మాత్రమేలా? రామేశ్వర క్షేత్రంలో సమాధిలో నుండగా నీకీ సంగ్రామ సమరంభమేలా? ఇది ఐహికము కాక ఐహికము కాక ఆముష్మికమా?
ఆముష్కమే తండ్రి.
ఆహా,
శరణాది సముద్రాణం సత్యవాక పరిపాలనము కర్మయోగులకు కైవల్య మార్గములే కదా స్వామి.
ఈ వేదాంత తత్వ విచారణ ఇంక చాలించి ప్రభు శిక్ష పాత్ర యాత్ర మాకు సమర్పింపుము.
అది ఎందులకు స్వామి?
మదీయ ప్రతిజ్ఞ పాలనకు అట్లెంతవరకు కాపాడగలవు?
అది అసంభవము స్వామి, అది అసంభవము స్వామి. నా ఆశ్రమందున్న యయాతిని మీకు నేను చేతులారా అర్పి చంపించిన అధప్రతుడు కాడా ఈ ఆంజనేయుడు?
అట్లెంతవరకు ఆహా అట్లెంతవరకు కాపాడగలవు?
భగవంతుడు నాకు శక్తి ప్రసాదించే వరకు, నా ప్రాణములు పోవరకు.
ఆహా, అందులకే అందులకే వనచరులు అతి తెలివిగల మూర్ఖులు. నీ ఒక్కటి మాట ఎలా, నీ ఒక్కని మాట ఎలా, మీ జాతి లక్షణమే అది.